ఫెస్టివల్ అయితే స్టార్ట్ అయ్యాయండి. న్యూ ఇయర్ మరియు సంక్రాంతి సందర్భంగా మన NEW KING MOBILES లో బెస్ట్ ఆఫర్స్ అయితే ఉన్నాయి. కేవలం ఆన్లైన్ ప్రైస్కే మొబైల్ ఇస్తూ 10 రకాల గిఫ్ట్లు అయితే ఫ్రీ ఉన్నాయండి. ఈ ఫెస్టివల్ సందర్భంగా Realme 15X కొన్న ప్రతి ఒక్కరికి 10 రకాల గిఫ్ట్లు అయితే ఫ్రీ ఉన్నాయండి. డ్రెస్సింగ్ టేబుల్ అండి, కేవలం ఆన్లైన్ రేట్కే మొబైల్ ఇస్తూ మంచి క్వాలిటీ డ్రెస్సింగ్ టేబుల్ ఒకటి ఫ్రీగా ఇస్తున్నాం. దాంతో పాటుగా 5,500 రూపాయల ఎంఆర్పి గల 1 ఇయర్ వారంటీ కాలింగ్ వాచ్ ఒకటి ఫ్రీగా ఇస్తున్నామండి. పట్టుకో తమ్ముడు. దాంతో పాటుగా బోట్ అండి, ఒరిజినల్ది 6 మంత్స్ వారంటీతో పాటు ఉంటుంది, 2,000 రూపాయలు ఉంటుందండి. బోట్ బడ్స్ ఒకటి ఫ్రీగా ఇస్తున్నాం. 10,000 mAh power bank ఇది ఒకటి ఫ్రీగా ఇస్తున్నాం. దాంతో పాటుగా ఇలా 10 రకాల గిఫ్ట్లు అయితే ఫ్రీ ఉన్నాయి. ఈ మొబైల్ కూడా మీకు బెస్ట్ క్వాలిటీతో ఉంటుందండి. వాటర్ రెసిస్టెంట్ IP69 ప్రోతో వస్తుంది. 7000 mAh battery, 5G mobile అండి. ఈ ఆఫర్కి మీకు ఫైనాన్స్ సౌకర్యం కూడా కలదండి. కేవలం 3,500 రూపాయలు కట్టండి. 10 రకాల గిఫ్ట్లతో పాటు ఈ Realme 15Xని మీ సొంతం చేసుకోండి.
ఆన్లైన్ రేటుకి ఇచ్చారు,
ఆన్లైన్ రేటుకి ఏమేమి గిఫ్ట్లు ఇచ్చాం? ఇవన్నీ ఇప్పుడు చెప్పినవన్నీ నీకు ఏమైనా డబ్బులు తీసుకున్నాం? ఫ్రీగానే ఇచ్చామా?
ఫ్రీగానే.
ఫ్రీగానే. ఇలాంటి మరిన్ని ఆఫర్స్ కోసం విజిట్ చేయండి NEW KING MOBILES Vinukonda. Thank you.